నా పేరు Sirfuddin Ali, mentor youth club of సేవా భారతి youth rural development society అధ్యక్షుడు, పాములపాడు. ముఖ్యంగా ఈరోజు ఏఎన్ఆర్ జెడ్పీ హై స్కూల్ దగ్గరికి రావడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూట పదిహేడు జీవోని రద్దు చేయాలి. మూడు, నాలుగు, ఐదు తరగతులను హై స్కూల్లో కలపడము ఇది దారుణమైన సమస్య ఇది. ఎందుకంటే చిన్నపిల్లలు ఈ హైవే రోడ్డు మీద రావాలంటే రోడ్డు ప్రమాదాలు చాలా జరిగినాయి గతంలో కూడా. పక్కన చూస్తే కేసు కినాలు ఉన్నది. ఈ విధంగా ఆలోచన చేయాలని ప్రభుత్వము మేము కోరుచున్నాము. గతం గత ప్రభుత్వంలో చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలిమెంటరీ స్కూళ్ళను పట్టించుకోకపోవడం వల్ల ప్రతి మండలంలో ఎనిమిది నుంచి పది స్కూళ్ళు స్ట్రెంత్ తక్కువగా ఉండడం వల్ల
स्कूल के बच्चा को
తీసివేయడం జరిగింది. ఆ భవనాలు అన్నీ వృధాగా ఉన్నాయి.
नहीं, बच्चे आ रहे तो बताओ।
రెండు వేల తొమ్మిది కంటే ముందర బడిబాట కార్యక్రమం కింద బాల కార్మికులు కానీ, తర్వాత డ్రాప్అవుట్స్ కానీ ఉంటే ప్రతి సంవత్సరం జూన్ నెలలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి కమ్యూనిటీ మొబిలైజేషన్ టీము అంటే ఎంఆర్ఓ, ఎండిఓ, ఎస్ఐ వీళ్ళందరూ మెయిన్ మెయిన్ వాళ్ళందరూ మొత్తం కలిసి మాతో మా లాంటి వాళ్ళ ఎన్జిఓలతో కలిపి ఏ విద్యార్థులైతే గవర్నమెంట్ స్కూల్లోకి రాకుండా ఆ విద్యార్థుల తల్లిదండ్రులకు సమస్యలు కనుక్కొని ఇంటికి దగ్గర పోయి మోటివేషన్ చేసి వాళ్ళకి స్కూళ్ళలో వదిలిపెట్టి స్కూళ్ళను తీసివేసే విధంగా లేకుండా అని కాపాడవలసిన బాధ్యత ఉండేది.
రోడ్డు చూపి అన్న.
కానీ రెండు వేల తర్వాత తొమ్మిది తర్వాత ఎక్కడ కూడా ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కానీ బడిబాట కార్యక్రమాలు నిర్వహించకపోవడంతో పోవడం ఒకటి. దాని తర్వాత డిఎస్సి పోస్టులు అంటే టీచర్ పోస్టులు డిఎ నిర్వహించకపోవడము కారణం ఏమంటే స్కూళ్ళను ఎత్తేసి ప్రైవేట్ పరానికి ఎక్కువగా ఇది చేస్తున్నారు. దాని వలన ప్రైవేట్ స్కూళ్ళు అన్నీ బలపడినాయి. ఎందుకంటే ఎంఈఓలు, స్థానిక ఎంఈఓలు బడిబాట కార్యక్రమాలు నిర్వహించకపోవడము, స్థానిక తల్లిదండ్రుల సమస్యలు కానీ విద్యార్థుల సమస్యలు కానీ పట్టించుకోవడము ఇది దారుణమైన సమస్య. ఇది కేంద్రంలో నరేంద్ర మోడీ ఏ విధంగా ప్రభుత్వ శాఖలను నిర్వీర్యం చేస్తున్నారో అదే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇప్పుడు why YCP ప్రభుత్వం కానీ అమలు చేస్తున్నది. ఇది ఇది మంచిది పద్ధతి కాదు.
पीछे पीछे అందరు ఇట్లా ఎన్నికి రారమ్మా.
ఎందుకంటే మనకి ప్రభుత్వ శాఖలు ఉంటే ఇప్పుడు ఉదాహరణకి పాములపాడు మెయిన్ స్కూల్ వచ్చేసి ఒక కిలోమీటర్ దూరం ఉంది, అది గ్రామంలో ఉన్నది, చాలా పురాతనమైన పాఠశాల. ఆ పాఠశాల తర్వాత ఈ హై స్కూల్కి రా ఏనా జెడ్పీ హై స్కూల్ రావాలంటే ఒక కిలోమీటర్ ఉంది. National highway road N H three forty C ఉంది.
మేము రికమెండేషన్ చెప్పినాము, కానీ ఆయన పట్టించుకోవట్లేదు. మొన్న అలాగే ఈ స్కూల్కి పంపించండి, మార్చండి అంటే మేము అలాగే పంపించాము ఈ స్కూల్కి. కానీ మొన్న ఒక విద్యార్థి వెళ్తూ ఉంటే ఇక్కడ రోడ్ క్రాస్ చేస్తుంటే యాక్సిడెంట్ జరిగింది. ఆ పిల్లకు కొద్దిలో ప్రమాదం తప్పింది. అదే ఏదన్నా అయింటే ఎవరు తెచ్చిస్తారు పిల్లలకి? ఏ గవర్నమెంట్ తెచ్చిస్తుంది? ఏమేం తల్లిదండ్రుల వేదన పట్టించుకోరా? ఇంక కళ్ళు మూసుకొని ఉన్నారా చట్టం? మా పిల్లలు ఏదైనా కోల్పోయేదాకా మేము చెప్తూనే ఉండాలా మీకు? ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? అర్థం అవ్వట్లేదు మాకు. గవర్నమెంట్కి ఎన్నిసార్లు రికమెండ్ చేసినా ఏం చర్య తీసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇక్కడ హైవే ఉంది, అక్కడ కేసు కినాల్ ఉంది, వచ్చి చెకింగ్ చేసుకోండి ఎలా ఉన్నారో పిల్లలు, ఏ పరిస్థితిలో ఉన్నారో. మేము రోజు ఇంత దూరం రావాలి వదలాలంటే మాకు ఎంత ఇబ్బంది ఉంటుంది.
ఒకసారి ఆలోచించాలి కదా.
అయిపోయిందిలే. మాట్లాడతారు.
అదే గవర్నమెంట్ కోరుకుంటున్నాం మేము. మా బడి మా పిల్లలకు కావాలి. చాలా దూరంలో ఉంది. పిల్లల ప్రాణ ప్రాణాలతో చెలగాటం ఆడొద్దండి. తల్లిదండ్రులుగా మా ఆవేదన ఇదే. మేము ఇదే కోరుకుంటున్నాం ప్రభుత్వానికి, అంతే.